దేవా మిథున విషయంలో రిషి ఇచ్చిన ట్విస్ట్ అయితే మాత్రం మామూలుగా ఉండదు. ఇంకా దేవాని వాళ్ళిద్దరు బ్యానరు పెట్టి పోస్టర్లు అంటించాడని చెప్పని ఇంకా దేవా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి హర్షవర్ధన్ అయితే పెద్ద గొడవే చేస్తాడు. ఇంకా ఇప్పటిదాకా ఏం చేసినా హర్షవర్ధను గమ్ముగా ఉన్న సత్యమూర్తి అయితే తన కొడుకు ప్రమేయం లేకుండానే ఇన్ని మాటలు నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పనని ఇంకా అడిగేటప్పటికి ఇంకా సత్యమూర్తి షర్ట్ పట్టుకొని అయితే ఇంకా నిలదీస్తాడు. ఎట్లా పెంచావు, నువ్వు ఒక టీచర్ అని చెప్పని అంటున్నావు, అందరి పిల్లకాయల్ని సర్ది సరిదిద్దినావు కానీ నీ కొడుకుని మాత్రం సరిదిద్దలేకపోయావా, ఇదేనా నీ పెంపకం అని చెప్పి అనేటప్పటికీ ఇంకా సత్యమూర్తికి అయితే చాలా కోపం వచ్చి, అవును నా పెంపకం ఎలా అంటే నీ కూతురుని నువ్వే వదిలేసి దేవా అని చెప్పనంటే అక్కడి నుంచి నా కొడుకు మారి నీ కూతురు నీకు వదిలేసి వచ్చాడు కదా, అది నా పెంపకం అంటే నువ్వు చావు బతుకుల్లో ఉన్నావు, రౌడీలు నిన్ను చంపేస్తారు అనే అప్పటికి తను మిథున దగ్గర మాట తీసుకొని మీ నాన్నని కాపాడితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా అని చెప్పన్నది కదా, అది నా పెంపకం అని చెప్పని ఒక్కొక్క మాట అడుగుతుంటే హర్షవర్ధన్కి అయితే చాలా తగులుతుంటాయి. ఇంకా ఆఖరికి నా నా కోడల గురించి నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నాకు నా కూతుర్ని నా ఇంట్లో వదిలేసేయండి, మీ కొడుకుని మీరు పెట్టుకోండి, నా కూతురు ఎట్టా వచ్చేసిందని చెప్పని నువ్వు అన్నావు చూడు, అది నా పెంపకము, నా టీచరు అని చెప్పని అనేటప్పటికీ అప్పటిదాకా దేవాకి అసలుకి శారద సత్యమూర్తి వెళ్ళి మాట్లాడిన విషయం కూడా తెలియదు. ఇంకా అక్కడ బయట పెట్టేటప్పటికి ఇంక ముందు మా నాన్న చేయ మా నాన్న షర్టు వదులు హర్షవర్ధన్ అని చెప్పనని ఇంకా గట్టిగా అరుస్తాడు. ఏంట్రా నువ్వు గట్టిగా మాట్లాడితే నేను భయపడతాను అనుకుంటున్నావా అంటే నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అది గుర్తుపెట్టుకో, నేను తెగిచ్చాను అని చెప్పంటే నువ్వు అంటున్నావు కదా రౌడీ రౌడీ అని, ఆ రౌడీనే బయటకు తీసుకొస్తాను, కానీ మిథున విషయంలో నేను చేసిన ఒకే ఒక్క తప్పు వల్ల ఇప్పటికీ నేను శిక్ష అనుభవిస్తున్నాను, నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను మిథునని, కానీ నువ్వు నా కూతుర్ని వదిలేసి నీ వల్ల నా కూతురికి చావుంది అని చెప్పి అనిన తర్వాత నీ కూతురు నీతోనే ఉండాలి అని చెప్పని నేను నీ కూతురు నీ కాడికే చేర్చాను, అది నేను ఈ రౌడీ చేసిన పని, దానికైనా మా నాన్న షర్టు పట్టుకొని అడుగుతున్నావు, నీ కూతురు నేను ఈ బ్యానర్లు వేయించాలి, మిథున నాకు కావాలి అనుకుంటే విత్ ఇన్ సెకండ్స్లో మిథున నేను నీకు ఇష్టమైతే నువ్వు నాతో కూడా రా అంటే మరుక్షణం మీ గురించి ఆలోచించకుండా నాతోనే వచ్చేస్తుంది మిథున, అది మిథున మీ మిథునకి నా మీద ఉన్న ప్రేమ, కానీ నేను అలా చేయట్లేదు, నా వల్ల తనకి ఎప్పటికైనా ఇబ్బంది, తన చావు మీదకు తన ప్రాణం మీదకి వస్తుందని చెప్పని నా మిథున ఎక్కడున్నా సేఫ్గా ఉండాలని వదిలేసి నీ కూతురు నీకే అప్పచెప్పాను అంతే తప్పక మిథున మీద ప్రేమ లేక కాదు, నేను ప్రేమ ఉందని కనీసం నా భార్యతో కూడా నేను ఇంతవరకు చెప్పలేదు అనంగానే ఇంకా అక్కడ ఏం మాట్లాడారు రాహుల్ హర్షవర్ధన్ అయితే ఇంక నేరుగా అక్కడి నుంచి అయితే వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత మిథునకైతే ఫోన్ చేసి దేవా నీతో మాట్లాడాలి గుడి దాకా రా అని చెప్పని పిలుస్తాడు. దేవా ఏమన్నా తన మనసులో మాట ఏమన్నా నిజం చెప్తాడా బయటకు అని చెప్పనని ఇంకా మిథున అయితే చాలా సంతోషంగా గుడి దగ్గరికి అయితే వస్తుంది. ఇంకా తీరా అక్కడికి వచ్చిన తర్వాత మిథున ఇదంతా చేసింది ఈ పోస్టర్లు అంటించింది నేనేను అంటే నిజంగా నేను చేయలేదు మిథున అని చెప్పని దేవా అయితే అంటాడు.
ఇంకా దేవ అలా అలంగానే ఇంకా మిథున అయితే నేను నీ గురించి నువ్వు నా గురించి ఆలోచించడం చాలా తక్కువ, కానీ నేను నీ గురించి ఆలోచించడం దాంట్లో వందకి రెట్ వంద రెట్లు ఎక్కువ ఉంటుంది దేవా, నువ్వు ఎలాంటి వాడివో నాకు తెలీదా, అయినా నేను ఎందుకు నమ్మానని చెప్పి నువ్వెందుకు నాకు సారీ చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే ఈ లోపలైతే ఇంకా రిషి అయితే మొత్తం వాళ్ళిద్దరి దగ్గర ఏం మాట్లాడుకుంటున్నారు మొత్తం అయితే వినేస్తాడు. మీ ఇద్దరు మీ ఇద్దరే భార్యాభర్తలయ్యి దేవానే మెల్లో తాళి కట్టాడని. ఇంకా రిషి అయితే వాళ్ళిద్దరిని చూసిన తర్వాత ఇంకా అలా మాట్లాడుతూ ఉంటే ఇంకా మామూలుగా రిషి అయితే ఎందుకు మిథున ఇలాంటి పని చేశావు, నాకు నిజం చెప్తే నేను ఏమంటాను అని ఎక్కడ అంటాడా అని చెప్పని మిథున టెన్షన్ పడుతూ ఉంటే నా దేవా తప్పు చేయడని చెప్పని నేను అనుకుంటాను, అందులో వాడు బెస్ట్ ఫ్రెండ్ నేను, వాడు తప్పు చేశాడంటే నేను నమ్మను, కానీ దీనికి కూడా ఏదో కారణం ఉంటుంది అని చెప్పని తన మైండ్లో నుంచి పాజిటివ్గా మాటలు వచ్చేటప్పటికి ఇంకా మిథున దేవ ఇద్దరు అయితే సేఫ్ అవుతారు. కానీ మిథున అయితే మాత్రం నేను దేవా కోసమే, దేవాల మార్పు రావాలని నిన్ను పెళ్లి చేసుకునే దానికి ఒప్పుకున్నాను, కానీ రిషి నిజంగా నిన్ను ఇష్టపడి చేసుకో అనుకోవట్లేదు, నాకు ఈ జన్మిక కాదు మరో జన్మికైనా నా దేవానే నా భర్త అని చెప్పనని తనైతే అనుకుంటుంది. ఇంకా రిషి అయితే మాత్రం ఈ పాటి దానికి ఎందుకు మిథున నన్ను ఇంత టెన్షన్ పెట్టి అంకులో అంకులోళ్ళు నువ్వు ఇలా దేవా ముగ్గురు బాధపడడం అవసరమా, దేవా అనే ఇలాంటి చేశాడు అని చెప్పనంటే అది నేను మామూలుగా తీసుకో ఉంటాను కదా అని చెప్పనని ఇంకా అనేటప్పటికీ దేవా అయితే మాత్రం చాలా రిలీఫ్ అవుతాడు. ఇంకా భాను విషయంలో అయితే నిజంగా నువ్వు దేవా చాలా గ్రేటు, ఎందుకంటే తను ఒక తాళిబొట్టు కట్టాను, నువ్వే నా భార్యవి, వచ్చి నా ఇంట్లో ఉండు అని చెప్పని ఆ మాటలు అనుకుంటా ఏదో నేను పొరపాటును కట్టాను నేను చెప్పని నువ్వు తనను క్షమాభిక్షణ అడుగుతున్నావు చూడు, అది నాకు చాలా నచ్చింది దేవా అని చెప్పనని తన గురించి చాలా గొప్పగా మాట్లాడతాడు. ఇంకా అలా మాట్లాడేటప్పటికి మిథున కూడా అయితే ఇంక ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, మా నాన్న ముందే టెన్షన్ పడుతున్నాడు కదా అని చెప్పనని ఇంక చెప్తుంది. ఇంకా ఆదిత్యకైతే ఈ విషయం అంతా తెలిసి ఇంకా పెద్ద షాక్ అనమాట ఆదిత్యకైతే.